హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను దిల్సుఖ్ నగర్లో ఉన్న 10 రూపీస్ షాప్లో అయితే ఉన్నా. ఎనీ ఐటమ్ 10 రూపీస్ అనమాట. సో మీరు ఇక్కడ చాలా వెరైటీ ఆఫ్ ఐటమ్స్ అన్నీ చూడొచ్చు అనమాట. చిన్నపిల్లలకి చాలా చాలా బాగున్నాయి. మరి మనం ఎక్కువ బడ్జెట్ పెట్టకుండా సింపుల్గా మనకి వాళ్ళని సాటిస్ఫై చేయొచ్చు అనమాట. అంటే మనం మరీ ఎక్కువ పెట్టకుండా సింపుల్ సింపుల్గా చిన్న చిన్న ఐటమ్స్తోనే మనం వాళ్ళని చాలా వరకు హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా చేయొచ్చు. చూడండి, ఇక్కడ బస్ ఉంది. సో నాకైతే ఆటో బాగా నచ్చింది. నేను ఆల్రెడీ తీసి పెట్టుకున్నా మా పాప కోసము. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆటో చాలా క్యూట్గా ఉంది కదండి. సో మీకు ఇక్కడ గన్స్, ఆటోలు, ఇంకా చూడండి సైకిల్ టైప్ ఉందన్నమాట. ఇది బైసికల్. సో చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి ఫ్రెండ్స్. తప్పకుండా పేరెంట్స్ కంపల్సరీ వచ్చి విజిట్ చేయాలి. ఎందుకంటే ఇంత రీజనబుల్గా మనము చాలా ఐటమ్స్ అనేది తీసుకోవచ్చు కదా. చాలా చాలా రీజనబుల్ ఉన్నాయి, మనకి మంచిగా ఉంది. ట్రైన్ 10 రూపీస్ అనమాట. సో ఇక్కడ మళ్ళీ మళ్ళీ నేను చెప్పను, ఎందుకంటే మీకు విసుగు వస్తుంది అనమాట. ఎన్ని ఐటమ్ 10 రూపీస్ నేను చూపిస్తాను చూడండి. సో ఇది ఏరోప్లైన్. నేను ఆల్రెడీ కొన్ని ఐటమ్స్ తీసి పెట్టుకున్నానండి. సో ట్రైన్, మా పాప కోసం ట్రైను, ఇంకా చైర్స్ తీసుకున్నా, 2 చైర్స్, ఇంకా అంబ్రెల్లా. సో అంబ్రెల్లా తీసుకున్నా, ఒక ఆటో తీసుకున్నా, ఇంకా 2 బాస్కెట్స్, ఇంకా కొన్ని బౌల్స్ అన్నమాట. ఇది మినియేచర్ కిచెన్ కోసం. సో ఓకే, ఇంకా చూద్దాం. సో ఇదంతా బొమ్మల సెక్షన్ అన్నమాట. ఇక్కడ చైర్స్ ఉన్నాయి, ఇవన్నీ బొమ్మల సెక్షన్. ఓ అమ్మాయి బొమ్మ నాకు కావాలి. ఓకే ఓకే, నేను అమ్మాయి బొమ్మ అబ్బాయి బొమ్మ రెండూ కావాలనుకుంటున్నా, కానీ అబ్బాయి బొమ్మ దొరికేటట్లు లేదు కదండి. చాలా చాలా ట్రై చేస్తున్నా ఇలా బొమ్మలు కావాలనేసి. చూద్దాం మరి దొరుకుతాయో దొరకవో అనుకున్నా, దొరికేది. కానీ నాకైతే అమ్మాయి బొమ్మ కాదు అబ్బాయి బొమ్మ కూడా కావాలా. హోప్ ఫర్ the best అన్నట్టు దొరుకుతుందేమో చూస్తా. ఇంకా ఇక్కడ మెయిన్ మనము అన్ని రకాల క్లిప్స్ అన్నీ చూడొచ్చు అనమాట. క్లిప్స్ కానీ హెయిర్ బ్యాండ్స్ కానీ కలర్స్ కలర్స్ ఉన్నాయి. బస్టార్డ్స్ చూడండి, చాలా చాలా బాగున్నాయి. ఈ ప్యాక్ మొత్తం 10 రూపీస్. సో ఇక్కడ నేను మనకి మల్టీ కలర్స్లో దొరుకుతాయి. సో ఇది ఫ్లవర్ టైప్ ఉందన్నమాట.
సో ఇవి దండలు అన్నీ చాలా రకాలు ఉన్నాయండి. తప్పకుండా ప్రతి ఒక్కరూ వచ్చి విజిట్ చేయాల్సిన షాప్ అండి. ఎందుకంటే ఏదైనా 10 రూపీస్ కదా, సో అందుకనే వచ్చి మనము చూసినట్లయితే మనకి నచ్చుతుంది అని నేను అనుకుంటున్నా. చాలా చిన్న క్యూట్గా ఉంది కదండి హ్యాట్. వావ్, ఇది ఈఎంఐకి బాగుంటుంది. ఈ కలర్ బాగుందా? రెడ్ తీసుకుందామా లేకపోతే మన పిల్లలకు కూడా పెట్టుకోవచ్చు ఇది. మా పాపకు కూడా బాగుంటుంది క్లిప్. ఓకే ఓకే, చూడండి చిన్న హ్యాట్ టైప్ అన్నమాట. చూడండి హ్యాట్. ఓకే, ఇంకా చూడండి చాలా చాలా ఉన్నాయి. ఇవి మనకి హెయిర్కి పెట్టేదన్నమాట. చైనీస్ ఎక్కువ యూజ్ చేస్తారు ఈ టైపు. ఇంకా అన్ని కలర్స్ నైల్ పాలిష్లు ఉన్నాయి. చిన్న బకెట్స్ ఉన్నాయా అండి? చిన్నవి బకెట్లు స్టీల్వి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనకి ఈ కొంచెం బ్యూటీకి సంబంధించిన ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ పిన్స్ ఇవి ఉన్నాయి కదా, చిన్నపిల్లలకి యూజ్ చేస్తాం కదండి పూలకి ఫ్లవర్స్ పెట్టుకోవడానికి దానికి యూజ్ చేసే పిన్స్ అన్నమాట ఇవి. చాలా బాగున్నాయి కదా. ఇంకా ఇవన్నీ దండలు అన్నమాట, పిల్లలకి బాగానే ఉంటాయి క్యూట్గా. మా పాపకి కలర్ గౌన్ ఉంది, సో నేను ఇది తీసేసుకున్నా. ఫ్లవర్స్, బ్యాండ్స్, ఇదైతే అన్ని రకాల బ్యాండ్స్, ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయి. Key chains.
సో ఇదన్నమాట. ఇంతేనా మ్యామ్? ఇంకా ఉందా? ఇది ఇంతవరకేనా ఉండదు, ఇంకా ఉందా? ఇది ఇక్కడ వరకే ఉందా షాప్? ఇంకా ఎక్స్టెన్షన్ ఉందా?
బ్యాట్ బాల్ ఇవ్వరు. 10 రూపీస్ ఇదే.
ఇంతేనా?
బ్రష్లు వేసుకుంటాం చూసినావా? బ్రష్లు.
మూర్తి బొమ్మ, మూర్తి.
ఆల్రెడీ విప్పిండేది.
బట్టలు జీన్స్ రావాలి. ఇక్కడ ఉంటే నీకు ఏమైనా కావాలా?
ష.
అన్ని మూడు మూడు తీసుకోవచ్చు.
ఏ మూడు తీసుకోవద్దు తప్పదుగా.
తీసుకోలేదు
10 రూపాయలు, 10 రూపాయలు బజారే మొత్తం ఓన్లీ. బాల్స్ బాల్స్ తీసుకుందామా వద్దా? వద్దా? ఈ బాల్ వద్దంట.
ఓకే.
అలా ఉన్నాయి బాల్.
బాక్స్.
సార్
ఉంది అమ్మ.
పైననే సార్. ఒకటి ఒకటి పెండింగ్ ఉంది, ఫ్రీ అయితే అయిపోయింది. అది ఇంతకుముందు ఆయన వేరే కాడ చేసిందట, మద్దతు అయిపోయింది. అది కూడా షాప్ చేంజ్ చేస్తామంటే నేను వస్తున్న సాయంత్రం వచ్చి ఆటో కాదు, ఎక్కడికి. అది ఫోటోస్ కూడా ఆయన షాప్ అదే సార్, ఇక్కడ కాదు. ఏ ఫ్రీ అయింది సార్. రెండిట్లా ఒకటి తాగుడు ఒకటి అయిపోయింది.
అది ఒకటి 10. పో ఆంటీ. ఏ సంతోషి, బయటకు పోదురావే. అన్నీ ఉంది, నేను చూసుకుంటాను. ఆంటీ, నేను చూస్తాను. పో చెప్తా. పో పో,
ఇంతకుముందు అయినా చేసిందంటే
మధ్యలో బొమ్మలు
మళ్ళా పంపుతాను.
ఇక్కడ వెయ్యి కొంచెం. ఏమైనా అయిపోతే వెయ్యే.
సార్, అది కాదు సార్, ఆయన వేరే మొత్తం చేసి లాస్ట్కి ఆయన ఇది చేసిందట. ఆయన చూడు బాబా అని సార్,
అయిపోతే.
घर पे लेके आएंगे क्या भैया? मेरी हमारे एक अच्छा क्या बोला तो लेके जाओ। 10 रुपए लाया। अरे देखो, एक बार लेके जाना।
तेरे चक्कर में आ रहा मैं। लेकर
जाओ जल्दी जानो रे।
ये ले लो 200 की गड्डी, ये तो 50 की।
एक ही आती वो।
अब एक ही लेना फिर 200 की गड्डी लेनी है तो 100 की ले।
ये दो कितने आते?
30-40 आते। ये तो 50 की है, 50 में 8 ज़्यादा आते। 50 की इसमें 10 ज़्यादा
బట్టలు పెడతాం కదా హ్యాంగర్
10 ज़्यादा आते हैं।
బట్టలు తగులుతాం కదా.
अरे भाई क्या देता रे भाई। ये देख, इसमें ये भी ले लो, 10 का ले लो। ले ले तो ले ले।
పిల్లలు ఏం తీయకండి.
జరగా పిల్లలు చాలా.
అవే వస్తాయి ఒకసారి చూడు.
రెగ్యులర్గా.